ఈ జువారీ జరీ బోర్డర్ ఈ శారీ టోటల్ 6 కలర్స్ మ్యాచింగ్తో మన దగ్గర ఉంది. 6 కలర్స్ మ్యాచింగ్. ఈ జువారీ జరీలో ఉన్నటువంటి గొప్పతనం, డైలీ యూజ్ చేసుకున్న ఒక హెవీ క్లాత్ని చక్కటి లేస్తో, అంటే ఈ లేస్ sarees మళ్ళీ ట్రెండ్ స్టార్ట్ అయ్యాయి. ఇలా క్రష్ వచ్చే శారీస్లో కూడా క్రిస్టల్ వెరైటీ, అంటే క్రిస్టల్ అంటే పూస. శారీ చాలా స్మూత్గా ఉంటుంది. అది కొంచెం అంటే 25 ఇయర్స్ నుంచి అలాగే 45-50 ఇయర్స్ వరకు కూడా కనీసము అంటే మీకు 1.5 మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఎందుకంటే ఎంత లావు ఉన్నా సరే పర్సన్కి సరిపోయే విధంగా. ఇక శారీ మొత్తం టోటల్గా మనం చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ జార్జెట్ శారీ పైన ఇప్పుడు యూత్ కోరుకునే విధంగా ఉండే అద్భుతమైన శారీయే మీరు చూస్తున్న శారీ. క్రిస్టల్ క్రష్ sarees మనం ఇప్పుడు చూస్తున్నాము. Kubera Kota sarees, organza high fancy heavy border శారీని. ఈ కలర్ చార్ట్ ఇంత అందంగా ఉన్నటువంటి ఈ చీరలు ఈ క్రిస్టల్ కర్రీ వెరైటీ డిజైన్స్లో మీకు ప్రైస్ వచ్చేసరికి మీకు welcome to Kala Mahila fashions. ఇప్పుడు మనమున్నాము సంగారెడ్డి కళా మహిళా ఫ్యాషన్ షాప్లో. సంగారెడ్డిలో కళా మహిళా ఫ్యాషన్స్ అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. సరికొత్త నూతన వెరైటీలతో మీకోసం మేము ముందుకు వచ్చేసాము. ఈరోజు కళా మహిళా ఫ్యాషన్లో ప్రతిదీ ప్రతిదీ కూడా సరికొత్త వెరైటీ, తక్కువ ధరలు, ఎక్కువ నాణ్యత. ఈరోజు వీడియోలో మనం చూద్దాము 6 వెరైటీస్, the best varieties. అలాగే క్రిస్మస్ సందర్భంగా మీ అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, అలాగే నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తున్నాము. అలాగే ఈ 3 పండుగలకు సంబంధించినటువంటి, అలాగే పెళ్ళిళ్ళకి పేరెంటాలకు సంబంధించినటువంటి ఎన్నో మోస్ట్ బ్యూటిఫుల్ వెరైటీస్ sarees మీ ముందుకు వచ్చేస్తున్నాయి. ప్రతి శారీని కూడా చక్కగా చూడండి, రేట్లను గమనించండి, క్వాలిటీని గమనించండి. అలాగే ఈ కళా మహిళా ఫ్యాషన్స్ సంగారెడ్డిలో నేరుగా మన అంటే మెయిన్ రోడ్ అంటారు దీన్ని, Sangareddy main road, IB opposite, Ramdev jewellery పక్కనే ఈ షాప్ ఉంటుంది. కానీ ప్రతి వెరైటీ కూడా 99 రూపాయల చీర మొదలుకొని 10,000 రూపాయల పట్టు చీర వరకు, పోచంపల్లి, గద్వాల్, అలాగే రకరకాల చీరలు ఇక్కడ ఉన్నాయి. కానీ ప్రతిదీ కూడా హోల్సేల్ ప్రైస్కి అందిస్తున్నాము రిటైల్ కస్టమర్లకు. అలాగే హోల్సేల్గా సేల్ చేసుకున్న వాళ్ళు కూడా హోల్సేల్గా అందిస్తున్నాము ఈ కళా మహిళా ఫ్యాషన్స్లో. ఇప్పుడు ఈ వీడియోలో 6 వెరైటీస్ మనం చూద్దాము. స్కిప్ చేయకుండా ప్రతి వెరైటీని చూద్దాం. మొదటి వెరైటీ నేను మీకు చూపించబోతున్నాను. ఈ రోజుల్లో శారీ కాస్ట్ బట్టి శారీకి వాల్యూ లేదండి. శారీ డిజైన్ బట్టి, శారీ మోడల్ బట్టి, శారీకి ఉన్నటువంటి డిఫరెంట్ యాంగిల్ బట్టి ప్రతి కస్టమర్ కూడా చీరలు ఇష్టపడుతున్నారు. ఈ జువారీ జరీ బోర్డర్ ఈ శారీ టోటల్ 6 కలర్స్ మ్యాచింగ్తో మన దగ్గర ఉంది. 6 కలర్స్ మ్యాచింగ్. అది ఎంత బాగుంది చూడొచ్చు, మీరు చూడొచ్చు. ఇది 6 కలర్స్ మ్యాచింగ్ ఐటమ్.
ఈ జువారీ జరీ అనే ఐటెంలో మీరు చూస్తున్నటువంటి ఈ హెవీ అంటే శారీ క్లాత్ ఏమో చాలా హెవీ శారీ క్లాత్ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్గా అంటే డిజైన్స్ చాలా వస్తాయి. మీ ముందుకు ఒక సెట్ మీ ముందు తీసుకొచ్చాను. ఇందులో కనుక ఒక కలర్ మనం చూసుకున్నట్లయితే the best colour ఒకటి ఓపెన్ చేస్తాను మీకోసం. నేను ఈ బ్లూ కలర్ శారీ ఓపెన్ చేస్తాను, చూడొచ్చు. ఇందులో చాలా డీసెంట్ కలర్ గ్రే కలర్ ఉంది, అలాగే బ్లూ కలర్లో డిఫరెంట్ కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది, పింక్ కలర్ ఉంది. ఇప్పుడు బ్లూ కలర్ మీకోసం ఓపెన్ చేస్తున్నాను. శారీ లుక్ చూడండి అసలు ఎంత బాగుందో. ఈ పళ్ళు పాటుకొచ్చేతలకి నీట్గా ఇంటూ బాటమ్ బోర్డరు, అలాగే చిన్న చిన్న కుచ్చులు ఇచ్చి ఈ విధంగా బోర్డర్ ఇచ్చాడు. ఈ జువారీ జరీలో ఉన్నటువంటి గొప్పతనం డైలీ యూజ్ చేసుకున్న ఒక హెవీ క్లాత్ని చక్కటి లేస్తో, అంటే ఈ లేస్ శారీస్ మళ్ళీ ట్రెండ్ స్టార్ట్ అయ్యాయి. ఈ ట్రెండ్ మళ్ళీ మీకోసం నేను చూపిస్తున్నాను. శారీ ఎండింగ్ వరకు కూడా ఇంచుమించుగా, ఎండింగ్ అంటే మీకు అది కూడా నేను చూపిస్తాను, చూడొచ్చు. కట్టు చెంగు కేవలం ఎంత చూసారా, just of difference 1 metre gap. Next blouse, చక్కటి బ్లౌజ్, అందమైనటువంటి బ్లౌజ్. ఇంత అందంగా ఉన్నటువంటి బ్లౌజ్, అలాగే హెవీ బ్లౌజ్ క్లాత్ కూడా మీరు చూడొచ్చు. అలాగే శారీ అంతా కూడా మరొకసారి రిపీట్ చేసి చూపిస్తున్నాను, హెవీ లేస్. ఇంకొక విషయం ఏంటంటే ఈ శారీకి మీరు ఫాల్ కూడా వేయక్కర్లేదు, ఎందుకంటే ఆ లేసే అంత మందంగా హెవీగా క్వాలిటీగా ఉంటుంది. మనం చూస్తున్న ఈ బ్లూ కలర్లో మిగతా కలర్స్ కూడా మన కళ్ళ ముందు ఉన్నాయి, టోటల్ కలర్స్. ఈ శారీ కాస్ట్ మార్కెట్ ప్రైస్ 1295 రూపీస్ వరకు ఉంటే ఈ కళా మహిళా ఫ్యాషన్స్లో నేను మీకోసం అందిస్తున్నాము చాలా చాలా రీజనబుల్ ప్రైస్ 398 రూపీస్కి హోల్సేల్. రండి, సెట్ టు సెట్ షాపింగ్ చేసుకోండి. 398 రూపీస్కే కళా మహిళలో నేరుగా అంటే రీసేలర్స్ చాలా చాలా ఎక్కువ లాభాలు సంపాదించుకునే బెస్ట్ ఆఫర్ ఇది. 398 రూపీస్కి మాత్రమే. లేస్ చూశారు, శారీ బ్లౌజ్ చూశారు, బ్లౌజ్ కూడా హెవీగా సేమ్ మీరు శారీ పళ్ళు ఎలా అయితే ఉందో బ్లౌజ్ కూడా హెవీగా మీరు లేస్ చూడొచ్చు, చక్కటి బ్లౌజ్. ఇంత ఎంబ్రాయిడింగ్ వర్క్ జరిగినటువంటి ఈ శారీ కేవలం కేవలం 398 రూపీస్కి అందిస్తున్నాము సంగారెడ్డి జిల్లాలోని కళామహిళ ఫ్యాషన్ షాప్లో. ఈ సంగారెడ్డిలో కళామహిళ షాప్లో అందిస్తున్న ప్రతి చీర కూడా ఇలా హెవీగా ఉంటుంది, రేటు మటుకు చాలా రీజనబుల్గా ఉంటుంది. రీసేలర్స్కు హోల్సేలర్స్కు చాలా చాలా అంటే లాభాలు తెచ్చేలా ఉంటుంది. 1295 రూపాయలు, 1095 ఎక్కడ, కేవలం 398 రూపీస్ ఎక్కడ. ఒకసారి ఆలోచించుకోండి, వెంటనే విచ్చేయండి కళామహిళ ఫ్యాషన్ సంగారెడ్డికి. కళామహిళ ఫ్యాషన్ సంగారెడ్డిలో ఈ వీడియోలో ఒక వెరైటీ మనం చూసాము. నెక్స్ట్ వెరైటీ మనం చూడబోతున్నాము క్రిస్టల్ కర్రీ. ఏంటి ఈ శారీకి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఈ రోజుల్లో చాలా శారీస్ ఇలా క్రష్ వస్తున్నాయి కదండి. ఇలా క్రష్ వచ్చే శారీస్లో కూడా క్రిస్టల్ వెరైటీ, అంటే క్రిస్టల్ అంటే పూస, అంటే ఆ పూసలకు తగ్గట్టుగా ఈ అంటే వచ్చేది క్రిస్మస్ పండుగ కాబట్టి ప్రతిదీ కూడా చాలా నైస్గా, క్లాస్గా, అలాగే డీసెంట్గా. చూడండి ఎంత బాగుంది శారీ. మనం చూస్తున్నటువంటి ఈ క్రిస్టల్ కర్రీ శారీస్లో బ్లౌజ్ పార్ట్ చూడండి ఎంత బాగుందో.
అద్భుతమైన బ్లౌజ్ పార్ట్, శారీ అంతా కూడా అద్భుతమైనటువంటి ప్రింట్. మనం కలర్స్ చూసుకున్నట్లయితే ఇందులో నేను మీకు కలర్స్ చూపిస్తున్నాను. డీసెంట్ ఆఫ్ కలర్స్, అన్ని కలర్స్ కూడా ఎంత డీసెంట్గా కూడా చూడండి. ఈ కలర్ చార్ట్ ఇంత అందంగా ఉన్నటువంటి ఈ చీరలు, ఈ క్రిస్టల్ కర్రీ వెరైటీ డిజైన్స్లో మీకు ప్రైస్ వచ్చేసరికి మీకు 995 విత్ బాక్స్ ఐటమ్ ఇది. అలాగే ప్యాకింగ్, జిప్ ప్యాకింగ్ వస్తుంది. ఇంత కాస్ట్లీ ఉన్న ఈ శారీని మేము అందిస్తున్నాం మీకు హోల్సేల్గా ఓన్లీ 448 రూపీస్కి మాత్రమే, 445 రూపాయలకు మాత్రమే. 630 కటింగ్, బ్రాండెడ్, ప్యాకింగ్ కూడా చాలా heavy, too much packing, heavy packing వస్తుంది. క్వాలిటీ పరంగా చూసుకుంటే cloth heavy main important, length, quality, rate అన్నీ ఇంత రీజనబుల్గా వస్తున్నప్పుడు మనకెందుకు ఆలస్యం? విచ్చేయండి, షాపింగ్ చేసుకోండి. కళామహిళ ఫ్యాషన్లో ఈ శారీని కేవలం 448 రూపీస్కి మాత్రమే హోల్సేలర్స్కు, రీసేలర్స్కు, సెట్ టు సెట్ షాపింగ్ చేసుకున్న వాళ్ళకు ఇంతకంటే బెస్ట్ ఆఫర్ మరొకటి దొరకనే దొరకదు. బెస్ట్ ఆఫర్ ఏంటంటే 448 రూపీస్కే క్రిస్టల్ కర్రీ శారీ. ఈ రానున్నటువంటి పండుగలు, క్రిస్మస్ కానివ్వండి, న్యూ ఇయర్ కానివ్వండి, సంక్రాంతి కానివ్వండి, the best offers మీకోసం అందిస్తున్న ఏకైక వస్త్రవేదిక కళామహిళ ఫ్యాషన్స్ సంగారెడ్డిలో. మనం మరొక వెరైటీ చూసేద్దాం ఈ వీడియోలో. మీకోసం జియో నుంచి వచ్చినాయండి ఇవి. జియో నుంచి బిన్ని సిల్క్ అని మీరు విన్నారు ఆల్రెడీ. ఎప్పుడో ఒక 40 ఇయర్స్ బ్యాక్ ఈ sarees చాలా ఫాలోవర్స్ ఎక్కువ ఉండేవాళ్ళు. ఇప్పుడు మళ్ళీ జియో తరపు నుంచి మళ్ళీ మనకి ఇలా మళ్ళీ ఇలాంటి sarees రావడం మనం చూస్తున్నాము. బిన్ని సిల్క్ ఈ శారీ మీరు చూడొచ్చు. వీటిని ఇష్టపడే వాళ్ళు ఎందుకు ఇష్టపడతారు అంటే వీటిలో ఉన్న గొప్పతనం కూడా మీకు చెప్పాలి. శారీ చాలా స్మూత్గా ఉంటుంది. అది కొంచెం అంటే 25 ఇయర్స్ నుంచి అలాగే 45-50 ఇయర్స్ వరకు కూడా ఈ శారీ కట్టుకోవడానికి ఇష్టపడేలా ఉంటుంది. డిజైన్స్ కానీ బార్డర్స్ కానీ సేమ్ పట్టు చీరలు. బిన్ని సిల్క్ అంటే ఒకానొకప్పుడు అంటే 40 ఇయర్స్ బ్యాక్ ఒక పెళ్లి కూతురికి ఈ శారీ ఉంటే చాలు, మ్యారేజ్కి అసలు చాలా ఖచ్చితంగా ఉండాల్సిన చీరలు ఒకప్పుడు ఈ బిన్ని సిల్క్ sarees అంటారు. మనం చూస్తున్న బిన్ని సిల్క్ ఈ sarees ప్రైస్ మనం కనుక చూసుకున్నట్లయితే మార్కెట్లో 2995 వరకు ఉన్నటువంటి రేంజ్ ఇది. నేను మీకు శారీ ఒకటి ఓపెన్ చేస్తే మీకు పూర్తిగా శారీ లుక్ అర్థమవుతుంది. చాలా చాలా కాస్ట్లీ లుక్ ఉన్నటువంటి sarees ఇవి. అలాగే మీరు పళ్ళు చూసినప్పుడు, అలాగే శారీలో స్మూత్నెస్ చూసినప్పుడు మీకు అర్థమైపోద్ది శారీ ఎంత బాగుందని. పళ్ళు పార్టు, బ్లౌజ్ పీస్ కనీసము అంటే మీకు 1.5 మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఎందుకంటే ఎంత లావు ఉన్నా సరే పర్సన్కి సరిపోయే విధంగా. ఇక శారీ మొత్తం టోటల్గా మనం చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా చీర, ఆ బార్డర్ కానీ ఆ అందం కానీ మీరు చూడండి ఎంత బాగుంది. చాలా అంటే చాలా చక్కగా, చాలా నీట్గా, చాలా క్యూట్గా ఉన్నటువంటి ఈ శారీ మీరు చూస్తున్నారు. 2950 మార్కెట్ ప్రైస్ అండి. కానీ కళామహిళ ఫ్యాషన్లో మేము ఇచ్చే ప్రైస్ మీకు అనౌన్స్ చేస్తాను. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, అలాగే చాలా చాలా ఇన్కమ్ మీకు వచ్చే ప్రైస్. దీనికి ఆపోజిట్ ఎంత బాగా ఇచ్చారు చూడండి. ఇట్లా ఇంకోటి చాలామంది ఇష్టపడడానికి గల కారణం బిన్నీ సిల్క్ అంటే క్లాత్ చాలా నైస్గా ఉంటుంది. అంటే శారీలో ఉన్న గొప్పతనం ఏంటంటే కట్టుకునే వాళ్ళకి శారీ కట్టుకుంటే చాలా అంటే చాలా కంఫర్ట్గా, హుందాగా, హోదాగా, రిచ్గా. రెండోది చూసుకుంటే మనం కలర్ కాంబినేషన్, ఏ కలర్ కాంబినేషన్ ఆ కలర్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. మనం ఈ కలర్ కాంబినేషన్ చూసుకుంటే బ్లూకి పింక్, ఆనంద్ గ్రీన్కి బ్లూ, అలాగే కనకంబరానికి హెవీ బ్లూ. ఇట్లా ఇంత అందమైనటువంటి ఈ ఆపోజిట్ ఈ బిన్నీ సిల్క్ జియో కంపెనీ మన కోసం తీసుకొచ్చింది. ఇప్పుడు దీని ప్రైస్ మీకు అనౌన్స్ చేస్తాను. 2950 ఉన్నటువంటి ఈ శారీ ప్రైస్ కేవలం కేవలం 1345 రూపాయలకి అందించేస్తున్నాము. ఈ పండగల సందర్భంగా బెస్ట్ ఆఫర్స్ మీకోసం కళామహిళ ఫ్యాషన్లో 1348కే హోల్సేల్గా షాపింగ్ చేసిన వాళ్ళకి మేము అందిస్తున్నాము. ఇంత బెస్ట్ శారీ మళ్ళీ మళ్ళీ కూడా అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంత రీజనబుల్ రేటుకి రావడానికి గల కారణం 40 ఇయర్స్ తర్వాత మళ్ళీ మార్కెట్లోకి ఈ బిన్నీ సిల్క్ జియో ద్వారా మనకు వస్తున్నాయి. కనుక వస్తున్నప్పుడు స్టార్టింగ్లోనే రీజనబుల్ ప్రైస్ అమ్మితే మళ్ళీ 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 మీరు మా షాప్కి వస్తారన్న ఉద్దేశంతో వచ్చిన ప్రైస్కే 1348 రూపీస్కి మాత్రమే 2950 కాస్ట్ ఉన్నటువంటి ఈ జియో చక్కటి చీర మళ్ళీ మళ్ళీ దొరకవు. ఇంత మంచి ఆఫర్స్ ఎక్కడ రావు. కళామహిళ ఫ్యాషన్ సంగారెడ్డిలో మాత్రమే 1348 రూపాయలకు మాత్రమే ఈ Jio Binny silk best offer. ఈ వీడియోలో మనం చూద్దాం కళామహిళ ఫ్యాషన్స్ సంగారెడ్డి మెయిన్ రోడ్లో ఉన్నటువంటి ఈ కళామహిళ ఫ్యాషన్స్ ఐబీ ఆపోజిట్ రామ్దేవ్ జ్యువెలరీ పక్కనే. ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా the best variety అంటే ఇది క్రిస్టల్ క్రష్ ఐటమ్స్. అంటే శారీ మనం చూస్తే మీకు చాలా డీసెంట్గా తెలిసిపోతుంది. ఇప్పుడున్న తరానికి, ఇప్పుడున్నటువంటి తరం అంటే ఈ పిల్లలు యూత్ అంతా కూడా కోరుకునే విధంగా మనం శారీ ఉంటాం చూడొచ్చు. ఈ శారీలో క్రిస్టల్స్ ఉంటాయి. అలాగే మీరు డాట్స్ కన్నా చూసుకున్నట్లయితే కుందన్స్, మంచి కుందన్స్తో క్రష్తో జార్జెట్ శారీ పైన ఇప్పుడు యూత్ కోరుకునే విధంగా ఉండే అద్భుతమైన శారీయే మీరు చూస్తున్న శారీ. క్రిస్టల్ క్రష్ sarees మనం ఇప్పుడు చూస్తున్నాము. ఈ శారీకి బ్లౌజ్ కనుక మనం చూసుకున్నట్లయితే ఎంత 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 క్లాసికల్గా ఇచ్చారు చూడండి. హ్యాండ్స్ కానివ్వండి, బ్యాక్ కానివ్వండి, శారీ టోటల్ చూసుకుంటే too much work, heavy work మన కళ్ళ ముందు. ఈ శారీలో కలర్స్ చూస్తే అవైలబుల్గా 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతున్నాయి, అది త్వరలో కలర్స్ కూడా వస్తాయి. చూడొచ్చు మనం ఎంత బాగుందో. ఇంత అద్భుతమైన కలర్స్ క్రిస్టల్ క్రష్లో హెవీ వర్క్లో ఇంత మంచి sarees. మార్కెట్ ప్రైస్ 3950 రూపాయల కాస్ట్ ఉన్నటువంటి ఈ శారీ చూస్తారు కదా. యూత్కి ఇప్పుడు బాగా నచ్చే అది సమీపంగా ఉన్నటువంటి అందమైనటువంటి చీరలు ఇవి. కానీ బట్ మహారాణి ఫ్యాషన్స్లో మీరు చూశారు ఎంత ప్రైస్ ఉన్నాయో. కానీ కళామహిళ ఫ్యాషన్స్లో మీరు చూస్తున్న ఈ శారీస్లో ఉన్న గొప్పతనం ఏంటంటే వాటిని కేవలం పళ్ళు వరకే వర్క్ చేయించాం. కానీ కళామహిళలో full all over total work చేయించాము. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా తీసుకొచ్చాము. 3950 రూపాయల ప్రైస్ ఉన్నటువంటి ఈ శారీ మేము మీకు అందిస్తున్నాము కళామహిళలో హోల్సేల్ కస్టమర్స్కు కేవలం కేవలం 1495కి మాత్రమే, 1495 రూపాయలకు మాత్రమే. ఈ శారీ కూడా మీకోసం ఓపెన్ చేసి చూడొచ్చు. చాలామందికి ఇష్టమైనటువంటి బెస్ట్ వర్క్ క్రిస్టల్ అలాగే కుషన్తో ఉన్నటువంటి sarees 3950 రూపాయలు ఎక్కడ, 1450 రూపాయలు ఎక్కడ, ఒక్కసారి ఆలోచించుకోండి. మీ విలువైన ప్రతి రూపాయికి మరింత విలువ కళామహిళ ఫ్యాషన్స్లో మీకోసం మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే యూత్ అందరి కోసం sarees ఫెస్టివల్స్కి తీసుకొని వచ్చేసాం. రండి, షాపింగ్ చేసుకోండి. కేవలం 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 ఇంత బెస్ట్ అంటే సగానికి సగం కంటే కూడా ఇంకా తక్కువ మీకోసం 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. త్వరలో మొత్తం టోటల్ 12 కలర్స్ రాబోతున్నాయి. రండి, విచ్చేయండి, ఫెస్టివల్స్కి షాపింగ్ చేసుకోండి. ఇంత రీజనబుల్ ప్రైస్ మళ్ళీ మళ్ళీ రావు. ఈ క్రిస్టల్ క్రెస్ట్ మంచి అంటే మీకు మళ్ళీ ఇంకోసారి కూడా మీకు చెప్పాం కదా, ఇవి అంటే శాంపిల్గా వచ్చినాయి కనుక ఇంత తక్కువకు రాగలుగుతున్నాయి. యాక్చువల్ ప్రైస్ అయితే మార్కెట్లో చాలా చాలా హెవీ ప్రైస్ ఉంది. ఈ క్రిస్మస్ మరియు new year Sankranti best offers. ఇప్పుడు మనం చూడబోతున్నాము కళామహిళ ఫ్యాషన్లో కుబేర కోటా sarees. క్రిస్మస్ పండక్కి అందరికీ ఇష్టమైనటువంటి colours, light colours, cream colours ఎక్కువగా లైక్ చేస్తారు. ఎందుకంటే ఆ ఫెస్టివల్స్కి అంటే పాస్టర్లకు కానివ్వండి, అయితే ఇతర ఎవరైనా సరే చర్చ్కి వెళ్ళే వాళ్ళు కూడా ఎక్కువగా ఒక లైట్ కలర్ శారీని కట్టుకోవాలని ఇష్టపడతారు. అది వాళ్ళ సాంప్రదాయం. వాళ్ళ సాంప్రదాయం తగ్గట్టుగా ఇగో మీకోసం నేను తీసుకొచ్చాను కోట, కుబేర కోట. అంటే ఈ కోటా శారీ గొప్పతనం ఏంటంటే ఒకసారి మీకోసం ఓపెన్ చేసి చూడండి. చక్కటి బార్డర్తో అలాగే బుట్టాలతో ఎవరు కట్టినా సరే చాలా చాలా డిగ్నిఫైగా అనిపించే ఒక అందమైన చీరే ఈ కుబేర కోట శారీ. ఇవి ఎన్నోసార్లు మా దగ్గరకు వచ్చినాయి వెళ్తున్నాయి, కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క మార్పు. ఒకసారి ప్లెయిన్గా వచ్చినాయి, ఇప్పుడు మీనా జరీతో తీసుకొచ్చాము. ఎంత అందంగా ఉందో శారీ మీరు చూడొచ్చు. ఎవరికైనా ఈజీగా అట్టే సూటబుల్గా ఉండే sarees ఇవన్నీ కూడా. మీకోసం సింగిల్ పొర మీద నేను ఓపెన్ చేస్తున్నాను శారీని. చూడండి ఎంత బాగుందో. కట్ చెంగు యాక్చువల్గా ప్లెయిన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనం చూసుకున్నట్లయితే ఇలా జరీ వస్తుంది బ్లౌజ్కి. పూర్తిగా డిగ్నిఫై. అసలు యాక్చువల్గా ఈ శారీ కడితే ఎన్ని వేల రూపాయల చీర అనిపించుకునేంత అందమైన చీరలు కళామహిళ ఫ్యాషన్స్లో మీకోసం తీసుకొచ్చాం. కానీ దీని ప్రైస్ 2450 రూపాయల కాస్ట్, రిటైల్ ప్రైస్ ఉంది ఆల్రెడీ. కానీ హోల్సేలర్స్ కోసం, అలాగే హోల్సేలర్స్ రీసేలర్స్కి అమ్ముకోవడం కోసం రిటైల్గా మేము మీకు అందిస్తున్న ప్రైస్ కేవలం కేవలం 948 రూపీస్ మాత్రమే. మళ్ళీ మళ్ళీ నేను కాస్ట్ చెప్తున్నాను, 2450 కాస్ట్ ఉన్నటువంటి ఈ శారీని కేవలం నేను మీకు అందిస్తున్న ప్రైస్ 948 రూపీస్కి మాత్రమే. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్, మళ్ళీ రాదు. బెస్ట్ అవకాశం, యూజ్ చేసుకోండి. అలాగే స్టాక్ పరంగా చూసుకుంటే కూడా ఓన్లీ క్రీమ్ మీదే మీకు ఎన్నో ఎన్నో మార్పులు ఉంటాయి, మీనాకరీ మార్పులు ఉంటాయి. అట్లాగే పళ్ళు కూడా రిచ్ పళ్ళు, అలాగే జాలు వస్తుంది.
వీటిలో ప్లెయిన్ ఉంది, మీనాకర్రీ ఉంది, 4-5 వెరైటీస్తో ఈ sarees ఉన్నాయి. ఇంత లో ప్రైస్లో హెవీ క్వాలిటీస్తో ఈ క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగ సందర్భంగా బెస్ట్ బెస్ట్ కాస్ట్ 948 రూపీస్కి మాత్రమే. కళామహిళ ఫ్యాషన్లో ఇలా మీరు చూసిన ప్రతి వెరైటీ కూడా అద్భుతం, ఆశ్చర్యం, తక్కువ ధరలు, ఎక్కువ నాణ్యత. ఫైనల్గా మరొక వెరైటీ చూసేద్దాము ఈ వీడియోలో, అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్, చాలా హెవీ క్వాలిటీ. వీడియోలో ఫైనల్గా మనం చూసేద్దాం sari organza high fancy heavy border శారీని. ఇప్పుడు ఈ తరం వారు కూడా ఇష్టపడుతున్నటువంటి బెస్ట్ వెరైటీ శారీలో ఒక శారీ అనుకోవచ్చు ఈ శారీని కూడా. ఎందుకంటే శారీ చాలా స్మూత్ ఉండాలి, శారీ కడితే చాలా కాస్ట్లీగా హెవీగా అనిపించాలి అనుకునే శారీస్లో ఇది ఒక మంచి హుందా గల శారీ. ఈ sarees మీకోసం నేను ఓపెన్ చేస్తాను. ఇవన్నీ కూడా చాలా హెవీ క్వాలిటీ, ఎందుకంటే ఫెస్టివల్ అంటేనే హెవీగా హెవీగా జరగాలి, హెవీగా ఉండాలి. చీరలు కూడా చాలా హెవీగా హెవీ క్వాలిటీతో ఆర్గంజాలోనే ఇంత బెస్ట్ వెరైటీ, రిచ్ పళ్ళు, అలాగే రిచ్ బ్లౌజ్ మనం చూడొచ్చు. శారీ సింగిల్ పొర మీద నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చక్కటి బిగ్ బార్డర్, శారీ అంతా కూడా జరీ బార్డర్తో, డాట్స్తో, మీనా బుటాస్తో, ఎండింగ్ వర్క్ కూడా ఎక్కడ కూడా మీకు గ్యాప్ లేదు. ఆ బార్డర్ మీరు చూడొచ్చు ఎంత బాగుందో. శారీకి శారీ లింకప్ ఇచ్చేటప్పుడు ఈ శారీకి కరెక్ట్గా బార్డర్ ఏది, అది కూడా హైలైట్ బార్డర్ మనం చూసుకోవచ్చు, ఎంత అందంగా చూడొచ్చు. ఇందులో ఏ చూసినా కూడా అందంగానే అనిపిస్తుంది. ఎందుకంటే నేను చెప్తాను, మనం చూసుకున్నట్లయితే ఈ గ్రీన్ కలర్ బార్డర్కి ఎప్పుడైతే ఈ బార్డర్ వచ్చేసిందో ఆ శారీ ఎంత హెవీ లుక్ కనిపిస్తుంది చూడండి. ఇంత హెవీగా ఉన్నటువంటి heavy zari organza big border sari cost 2950 market price ఉంది. 3450 కూడా ప్రజెంట్ అమ్ముతున్నారు. కానీ కళామహిళ ఫ్యాషన్స్లో మేము మీకోసం ఇస్తున్నాము దీన్ని కేవలం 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 1495 రూపీస్ మాత్రమే, 1495 రూపాయలకు మాత్రమే అందిస్తున్నాము. అలాగే 650 కటింగ్ ఉంటుంది. అలాగే బ్లౌజ్ విషయానికి వచ్చేసరికి రిచ్ బ్లౌజ్, ఇందులో ప్లెయిన్ బ్లౌజ్ వస్తే ఒక కాస్ట్ ఉంది, అలాగే మీనా కర్రీ లేకపోతే జరీ లేకపోతే ఒక ప్రైస్ ఉంది. 650 నుంచి స్టార్ట్ ఉన్నాయి ఇందులో. కానీ ఎప్పుడైతే 1495 పడుతుందో 1495 రూపీస్ శారీకి అన్నీ హెవీగా ఉంటాయి. అందుకని హెవీ అంటే హెవీ బార్డర్ ఉంటుంది, అలాగే హెవీ జరీ, హెవీ మీనాకర్రీ, అలాగే హెవీ బ్లౌజ్, అలాగే రిచ్ పళ్ళు. ఈ రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజు, ఈ రిచ్నెస్ లేకపోతే శారీ చాలా కాస్ట్ తగ్గిపోతుంది. అలా తగ్గిపోయిన కాస్ట్ 600 దాకా వస్తే ఇలా హెవీగా ఉన్న కాస్ట్ 1495 ఖచ్చితంగా ఉంటుంది. ఎక్కడైనా ఈ రేటుకి వస్తే కళ్ళు మూసుకొని మీరు కొనుక్కోవచ్చు. ఎందుకంటే 1495 ఎక్కువ అనుకోవద్దు, ఎందుకంటే ఈ శారీలో చాలా చాలా తక్కువ ప్రైస్ కనుక ఇటువంటి అందమైనటువంటి organza heavy heavy border, heavy zari ఉన్నటువంటి ఈ శారీని మార్కెట్లో 2950 రిటైల్ ప్రైస్ అమ్ముతుంటే మేము మీకు అందిస్తున్నాము 1495 రూపీస్కి మాత్రమే కళామహిళ ఫ్యాషన్ సంగారెడ్డిలో. ఈ విధంగా మీరు చూస్తున్న 6 వెరైటీ శారీస్లో ఉన్న ప్రతి శారీలో కూడా నాణ్యత ఎక్కువ, ధర తక్కువ. కళామహిళ ఫ్యాషన్ ప్రత్యేకత అది. తప్పకుండా విచ్చేయండి Kalamahila fashion, Sangareddy main road, IB opposite, Ramdev jewellery పక్కనే ఉంది. మీకు కావాలంటే యూట్యూబ్లో కూడా లొకేషన్ సెండ్ చేస్తాము.
ప్రతిదీ కూడా మీ విలువైన ప్రతి రూపాయికి మరింత విలువ అందించడానికి కళామహిళ ఫ్యాషన్ మీకోసం ఉంది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.